మానకొండూరు మండల కేంద్రంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి యొక్క ఓటు సందర్భంగా మానకొండూరు మండల కేంద్రంలో ఓటు వేయడం జరిగింది ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంది నేను కరీంనగర్ పట్టణంలోను అలాగే తిమ్మాపూర్ మండల్ కరీంనగర్ మండల్ అలాగే చొప్పదండి రామడుగు చాలా మండలాల్లోనూ నేను ఇప్పటి వరకు వెళ్ళి పరిశీలించడం జరిగింది దాదాపు ఏడెనిమిది మండలాలలో నేను చూసిన దాని ప్రకారం మరి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలిచే అవకాశం కనిపిస్తా తప్పక కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి యొక్క గెలుపు మొదటి ప్రాధాన్యతలోనే వస్తుందనే విశ్వాసం నాకుంది ఓటర్ మాషేలు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని బలపరిచే ఉద్దేశంతో ఓట్లు ఎక్కువ శాతం మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మిత్రులు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తున్నారని నేను భావిస్తూ ఉన్నాను తప్పక ఆ దిశగానే ఓటర్స్ అందరూ నడుస్తూ ఉన్నారు చాలామందిని కనుక్కు తెలుసుకుంటా ఉంటే చాలామంది చెప్తా ఉన్నారు మేము ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి ఓటు వేస్తున్నాం అన్నమాట కాబట్టి తప్పక ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలుపు తత్యం అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఓటర్ మహాశైలు అందరికీ మరొకసారి నమస్కారాలు